ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ అవకాశాన్ని వాహనదారులు పెద్ద ఎత్తున ఉపయోగించుకుంటున్నారు. ఇప్పటి వరకు కేవలం 11 రోజుల్లో ప్రభుత్వానికి ఏకంగా 66.77 కోట్ల ఆదాయం సమకూరింది. మొత్తం 76.79 లక్షల చలానాలకు 66.77 కోట్ల ఆదాయం రావడం విశేషం. వాహనదారులకు సంబంధించి ఉన్న పెండింగ్ చలాన్ల విషయంలో Telangana ప్రభుత్వం డిస్కౌంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ప్రభుత్వం నిర్ణయించిన నిర్ణీత సమయంలో పెండింగ్ చలానాలు చెల్లిస్తే వాహనాల ఆధారంగా 50 నుంచి 90% వరకు పెండింగ్ చలానాలపై డిస్కౌంట్ ప్రకటించింది. డిసెంబర్ 26వ తేదీ నుంచి ఈ అవకాశాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఒక్క హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే 17 కోట్ల చెల్లింపులు జరగగా, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో 13.99 కోట్ల వసూళ్లు జరిగాయి. అలాగే రాచకొండ కమిషనర్ పరిధిలో 7.17 కోట్లు చలానాల రూపంలో వచ్చాయి. ఇదిలా ఉంటే ప్రభుత్వం ఇచ్చిన గడువు మరో 4 రోజుల్లో ముగియనుంది. జనవరి 10వ తేదీతో ప్రభుత్వం ఇచ్చిన ఆఫర్ ముగియనుంది. ఇదిలా ఉంటే డిసెంబర్ 25వ తేదీ వరకు పడిన చలానాలకు మాత్రమే ఈ డిస్కౌంట్ అమలవుతుంది. డిసెంబర్ 25 తర్వాత పడిన చలానాలకు ఎలాంటి డిస్కౌంట్ వర్తించదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆర్టీసీ బస్సులు, తోపుడు బండ్ల వారికి పెండింగ్ చలానాలపై 90% డిస్కౌంట్ ప్రకటించగా, ద్విచక్ర వాహనాల చలానాలకు 80% రాయితీ కల్పించారు. ఇక ఫోర్ వీలర్స్, ఆటోలకు 60%, లారీలతో పాటు ఇతర హెవీ వెహికల్స్కు 50% డిస్కౌంట్ ప్రకటించింది. అదేవిధంగా సందట్లో సడేమియా అన్నట్లు పెండింగ్ చలానాలకు సైతం తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు కొందరు కేటుగాళ్లు. ఈ చలానా పేరుతో ఫేక్ వెబ్సైట్ను క్రియేట్ చేసి డబ్బును కాజేస్తున్నారు. కాబట్టి వెబ్సైట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీ సేవ సెంటర్లు, పేటీఎం ద్వారా చలానాలను చెల్లించాలని సూచిస్తున్నారు. అధికారిక వెబ్సైట్లోకి వెళ్లి పెండింగ్ చలానాలను మాత్రమే పే చేసుకోవచ్చని చెబుతున్నారు అధికారులు.